చీటుతో కలిపి పన్నెండు జతలు అయితే పాల్గొన్నాయి తొమ్మిది గంటల నలభై నిమిషాలైంది మొదటి చీటు ఎవరికి వచ్చినా సరే పది గంటల ఇరవై నిమిషాలకు దాదాపు నలభై నిమిషాలు ఉంటది సమయం మొదటి చీటి ఎవరికి వచ్చినా సరే పది గంటల ఇరవై నిమిషాల కల్లా మీ జతను కోర్టులో ప్రవేశపెట్టాలి ఈ సైజు విభాగానికి సమయం ఇరవై నిమిషాలు సారథులు ఏడుగురు చర్నాకోలు నాలుగు మాత్రమే వాడాలి ప్రదర్శన జరిగేటప్పుడు కాడి విరిగినా పట్టడు దగ్గినా గొలుసు దిగినా రాడ్డు వంగిన సమయం మాత్రం కేటాయించబడదు ప్రదర్శన జరిగేటప్పుడు కర్రదిప్పి కొట్టరాదు తోకబట్టాలయ్య ముందు తెలియజేస్తున్న కూడా సహకరించవలసిందిగా విజ్ఞప్తి కోర్టు పొడవు రెండు వందల యాభై ఎడుగులు అటు చూర ఇటు చూర బార్డర్ బండ ముందు మోటు టచ్ అయిన తర్వాత మాత్రమే రాడ్డు తీయాలి ప్రదర్శన జరిగేటప్పుడు మధ్యలో ఇటుపక్క అటుపక్క మధ్యలో బార్డర్ బండ టచ్ అయితే కొలతలు తీయడం జరుగుతుంది జతలు క్రాస్ చేయడం జరుగుతుంది పేర్లు పేర్లు మొత్తం కలిపి నమోదు చేసుకున్న వారు అందుబాటులో ఉండాలి మీరు లేకపోతే రాజు ఇస్తారండి ముందు మొదటి ఎవరికి వచ్చినా సరే పది గంటల ఇరవై నిమిషాలు కోట్లో ఉండాలి మొదటిపై నమోదు చేసుకున్న వారు రాలు పాల్గొనాలి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో చానప్రెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు ఓపులంపల్లి గ్రామం చెన్నూరు మళ్ళా కడప జిల్లా రెండో పేరు నమోదు వారు శ్రీ తల్లి ఆశీస్సులతో పామిరెడ్డి వెంకట మోహించారు పల్లి గ్రామం వల్లూరు మండల కడప జిల్లా పది మూడో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ సోలి ఆశీసులతో కేబిఆర్ఎం మోల్ శ్రీమతి కట్టుబడి ఓలి మేడం గారు అరగనూరు మెడతూరు మండల నంద్యాల జిల్లా నంది గణపతి గిత్తల జత పదకొండు శ్రీ లక్ష్మీ స్వామి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు అక్కంపల్లి అనంతపూర్ రూరల్ మండలం అనంతపూర్ జిల్లా అక్కంపల్లి టైగర్ కోనేపల్లి టైగర్ రెండు శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి ఆశీస్సులతో ఎరమల కంబగిరి స్వామి తాత భీమలింగేశ్వర స్వామి ఆశీస్సులతో వరదాయిపల్లి గ్రామం పెదమపూర్ మండలం అనంతపూర్ జిల్లా మూడు నాగనాథ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి నాగేశ్వరారెడ్డి గారు రాజువారిపేట చాపారమర్ల గడప జిల్లా తొమ్మిది శ్రీ మలికొండ రంగనాయక స్వామి రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు గడలగిన్నె గడలగిన్నె వల్ల అనంతపూర్ జిల్లా రేసుపురం భిట్లర్ శ్రీ వీరభద్రస్వామి ఆశీస్సులతో తలారి పెద్ద శరయ్య గారు వంకెల దిన్ని సిరివెల్లము నంద్యాల జిల్లా ఐదు శ్రీ పులతల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో మూల శివ భవిష్యారెడ్డి గారు జశ్వథారెడ్డి గారు రంగోరుపల్లి ఏడు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో శ్రీ సాయిరా మానుకొండ సుధాకర్ రెడ్డి గారు హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం శ్రీ బిలాల్ స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్వి ట్రేడర్స్ शेख మహిమున్నగార్ మల్యాళ 2 మండలం నంద్యాల జిల్లా 8వ జత ఏం జత శ్రీ మరిమతల్లి ఆశీస్సులతో ఏవికేఆర్ బాల్స్ అవலூர் అరుణగార్ అలంకాన్పల్లి 12 ఒకటి మొదటి జతైనటువంటి శ్రీ మారమ్మ తల్లి ఆశీస్సులతో ఏవీ కేఆర్ బోల్స్ ఆవులూరు అరుణా గారు అలంకం పల్లి గ్రామం కడప రూరల్ వన్ కడప జిల్లా ఒక జత పది గంటల ఇరవై నిమిషాలకు మీ జతను కోర్టులో ప్రవేశపెట్టవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం విరామం ఉండదు కంటిన్యూ పోటీ ఖాళీ వదలకు ముందే ఐదు నిమిషాలు సమయం ఉండగానే ఆ తదుపరి జత వారు మీ జతను కోర్టు దగ్గర తీసుకొచ్చి ఖాళీ కట్టుకొని రెడీగా ఉండాలి పాయింట్ పాయింట్లకు వచ్చే లప్పు జత లోపలికి రావాలి రెండవ జత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు అక్కంపల్లి అనంతపూర్ రూరల్ వనలో అనంతపూర్ జిల్లా రెడీగా ఉండాలి రెండవ జత మూడవ జత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎరమల్లి కంబజినీయ స్వామి తాత భీమలింగేశ్వర స్వామి ఆశీస్సులతో వరదాయపల్లి గ్రామం పెదపప్పూర్ వన్లో అనంతపూర్ జిల్లా నాలుగవ జత శ్రీ బలికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయుల గారు గాలిదిన్నె గాలిదిన్నె వండ అనంతపూర్ జిల్లా ఐదవ జత శ్రీ వీరభద్ర స్వామి ఆశీస్సులతో తలారి పెద్దశేరవయ్య గారు వనికెల దిన్నే సిరివేర్ల నంద్యాల జిల్లా ఆరవ జత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు ఓబులపల్లి చెన్నూరు వల్ల కడప జిల్లా ఏడవ జత శ్రీ పులతల మల్లేశ్వర స్వామి భవిష్యారెడ్డి గారు జస్వితారెడ్డి గారు రంగోరిపల్లి గ్రామం వేముల మండలం కడప జిల్లా శ్రీ వెంకటేశ్వర స్వామి శ్రీ సాయిరానుకొండ సుధాకర్ రెడ్డి గారు హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం శ్రీ బిలాల్ స్వామి ఆశీస్సులతో గారు మల్యాల గ్రామం గోన్మన్ల నంద్యాల జిల్లా ఎనిమిదవ జతగా రెడీ కావాలి తొమ్మిదవ జతగా శ్రీ నాగనాగేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి నాగయశ్వథారెడ్డి గారు రాజువారి పేర గ్రామ చాపారు మండల గడప జిల్లా పదవ జతగా శ్రీ పట్టమ్మ తల్లి ఆశీస్సులతో పామిరెడ్డి వెంకట మోహిత్ రెడ్డి గారు గోసులవారిపల్లి వల్లూరు మండల గడప జిల్లా పదకొండవ జతగా శ్రీ సోప్షావలి ఆశీస్సులతో కేబిఆర్ ఎంబోల్ శ్రీమతి కట్టుబడి రోలీ మేడం గారు అలగనూరు మెడతూరు మండల నంద్యాల జిల్లా పన్నెండవ జత దేవస్థానం చీటిలో వచ్చింది పన్నెండవ చీటికి వారు కలంకన్పల్లి వారు పది గంటల ఇరవై నిమిషాలు మీ జట్ను కోర్టులో ప్రవేశపెట్టవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామయ్యా